రావా.
అంటే అప్లోడ్ చేసి ఇచ్చేస్తా ఉంటారులే. లేదంటే నీకు పోయా మామ, మళ్ళీ అయినా మళ్ళీ అయినా ఇచ్చేసుకోని మళ్ళీ అయినా ఇచ్చేసుకోని కానీ మామ.
ఉం.
వెయ్యి రూపాయలు ఎందుకు ఇచ్చారు?
ఎప్పుడన్నా జరుగుతా అంటే మనకు ఉంటుంది.
శనివారం దాకా అడగకండి. ఆమె రెండు వేలు ఇచ్చే నిన్న అడిగితే.
సరే సార్, నా పేరు లక్ష్మీ నరసమ్మ, పొడవ లక్ష్మీ నరసమ్మ. నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులు కోవిడ్లో ఉన్నారు. ఒక చిన్న కొడుకు చేసుకొని పెళ్లి చేసుకొని తొమ్మిదేళ్ళు అయింది. తొమ్మిదేళ్ళ నుంచి ఒక నెల రెండు పిల్ల పుట్టింది. నేను పంపినంట అంటే వాళ్ళ అమ్మ జమ చేసి రప్పించుకునింది. రప్పించుకునేంచి నా నా నీళ్ళు పోయినాక నేను పోయినా, నువ్వు పంపిమ్మా బయసనంగా ఉంటుంది పంపిమ్మా అంటే నేను పంపించేదని కాదు, అది అయినా పెద్ద మనిషి చేత అనిపించిన. ఆమెను పొద్దుకినాక కూర్చున్నాము కొత్తల్లా, ఆమెను వచ్చేసినాం. వచ్చినాక మళ్ళా ఒక నాలుగు నాలుగు నెలలు అట్టుంటారు. ఆమెను మళ్ళా పోలీసు వాళ్ళను పెద్ద మనుషులు అందరినీ వేసుకొచ్చినారు. నాది ఏమి లేదు, నేను తెలిసి తెలియని దాన్ని, నన్ను ఎందుకు ఈ ప్రకారం బాగటం అని అంటే కడపంతా తిప్పినారు, ఒంటిమిట్ట అంతా తిప్పినారు. నాకు న్యాయం చేయలే. మళ్ళా ఆఖరికి వచ్చేసరికి అమ్మ ఆమె ఇంటికాడికి పావద్దన్నారు పోలీసు వాళ్ళు. మళ్ళీ నా ఇంటికాడికి రాకుండా ఉన్నారు. నువ్వు ఏడన్నా కాసిన ఆయన కాడు ఉండు, ఆయన కాడికి ఉండా. నేను ఎందుకుంటా కాసిన ఆయన కాడ ఇల్లు బాకిలు సంపాదించుకొని నేను నా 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 కష్టం కానేది నా కష్టార్థం సంపాదించుకుని ఎందుకుంటానంటే కోర్టుకు వేసుకోపు అన్నాడు. ఆ కోర్టు గుడక వేసి ఉన్నాం, కోర్టు గుడక వేసి ఉన్నాము. ఇట్లా ఈ ప్రకారము నన్ను ఇది చేస్తుంది రేవతి.
ఉండమ్మా.
ఆదివారం ఆ పొద్దు ఐదు మంది మూడు శనివారం నుంచి తిరిగినా శుక్రవారం తిరిగినారంట. తిరిగితే నేను చిక్కలేదా? నేను నాకేం తెలుసు, వస్తానే ఉన్నారు తిరుగుతానే ఉన్నారు. మళ్ళీ ఆదివారం ఆ పొద్దు నేను అటు పోయినా, ఆమెను కనిపెట్టుకోనుండి వాళ్ళ మాధవి మాధవి ముందు దావ చూపించినాడు, ముందు కారు ముందు పోయింది. మళ్ళీ వీళ్ళు నలుగురు కోడి కాడిని కోడి కాడిని నిలబడుకున్నా, ఆమె నలుగురు పట్టుకొని దౌరుకొని వేసుకొని పోయినారు. వీళ్ళు బయట లేరు. బయట లేకనంటే ఆమె ఓయమ్మ ఓనాయన నచ్చిన అచ్చా నోరు మూసేసినారు.
నోరు మూసినారు. ఏమి రా నీకు పోయేదానికి వచ్చింది, నన్ను ఎందుకు వేసుకోమాతున్నావు అంటే మీ కోడలు తొడుకురమ్మనింది అని చెప్పినారు. చెప్పి ఒక వాసేట అవతల వేసినారు. వేసిన పొద్దే ఒక ఒక లాయర్ వచ్చి అన్ని గుర్తు లేపించుకొని పోయినాడు. గుర్తు లేపించుకొని పోయి మళ్ళా మంగళవారం ఆ పొద్దు మళ్ళా వచ్చి ఒక బిల్లలో ఒకటి ఎత్తుకొని వచ్చి అన్ని చేసి దౌ దౌర్జన్యంగా చేసి సెల్లు కమ్మలు మా నాకాడ బొల్లి మీద ఏముంది అన్ని పీక్కొని ఆమెని చక్కా పోయినాడు. ఈ ప్రకారం చేస్తా నాకు పోలీసు వాళ్ళు న్యాయం చేయలేదు. కంప్లైంట్ ఇచ్చినాం కదా ఇటు ఇటు కిడ్నాప్ చేసినారని నాకు న్యాయం చేయలేదు. నువ్వు చేయాలి న్యాయము. నన్ను నా పానము పానం మీద ఇది ఉండాలి. నన్ను చంపితే ఎవరు దిక్కు? పోలీసు వాళ్ళకే ఇది కావాలి కదా. ఎవరున్నా ఎవరు నాకు లేరు, నేను ఒక్కదాన్నే ఉండా.